Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న lovely serial Guppedantha Manasu. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును అండ్ సక్సెస్ను అందుకుంటున్నారు. రిషి వసుధర జోడీకి ఉన్న ఫాలోయింగ్ ఎంత ఇంత కాదు. వీరిద్దరి అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు అభిమానులు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara Republic Day celebration latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో ఇద్దరు చాలా చాలా సరదాగా హ్యాపీగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా రిషి వసుధరలకు రిపబ్లిక్ డే విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా Rishi Vasudhara real life latest ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.